వాయువ్యంలో రెండు తెల్ల గుర్రం బొమ్మలు ఉంటే మంచిది. ఇంట్లో ఏ గదిలో అయినా వాయువ్యం వైపు రెండు తెల్ల గుర్రం బొమ్మలు పెట్టండి. సహజంగా గుర్రం బొమ్మలు మంచివి కావనే అపోహ చాలామందిలో ఉంది, కానీ అది కేవలం అపోహ మాత్రమే. ఎందుకంటే ఋగ్వేదంలో దధిక్రావణ అనే సూక్తం ఉంది, గుర్రానికి సంబంధించిన సూక్తం. ఆ సూక్తం ఏం చెప్తుందంటే ఇంట్లో అశ్వం అనేది సంపదలను కలిగింపజేస్తుందని దధిక్రావణ అనే సూక్తం చెప్తుంది. అలాగే హయగ్రీవుడు గుర్రంతల ఆకారాన్ని కలిగి ఉంటాడు. హయగ్రీవుడి భార్య అశ్వలక్ష్మి అమ్మవారు గుర్రంతల కలిగి ఉంటుందని సనత్కుమార సంహితలో చెప్పారు. గుర్రం సమస్త సంపదలకు సంకేతం. కాబట్టి వాయువ్యంలో రెండు గుర్రం బొమ్మలు పెట్టుకోవటం అనేది చాలా మంచిది. అందులోనూ తెల్ల గుర్రాల బొమ్మలు ఉంటే చాలా మంచిది. అలాగే ఆగ్నేయంలో లక్ష్మీ అక్షరం రాస్తే మంచిది. శ్రీం అనేది లక్ష్మీ అక్షరం. మీ ఇంట్లో ఏ గదిలో అయినా కానీ హాల్లో అయినా కానీ ఆగ్నేయంలో ఎర్రటి కుంకుమతో శ్రీం అనే అక్షరం రాయండి.